చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఎలాంటిదంటే, రాజకీయాల్లో ఎలక్షన్లలో గెలవడానికి రాజకీయాల కోసము ఏమైనా చేయొచ్చు, ఎన్ని కుట్రలైనా చేయొచ్చు, మాయ మాటలైనా చెప్పి ఎలక్షన్లు గెలవచ్చు, రాజకీయం చేయొచ్చు అనుకునేవాడు. దానికి ఆధారాలు ఏంటంటే, మొన్న ఎలక్షన్లో ఆయన చేసిన హామీలను నిలబెట్టుకోలేమని ఆయనకు తెలుసు. అయినా కూడా బూటకపు హామీలు చెప్పి ప్రజలను ఏమార్చి మో మోసం చేసి గెలవాలనుకునేవాడు. ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే, మనం ఏదైనా మాట చెప్తే అది నిలబెట్టుకునేటట్టుగా ఉండాలి. హామీలు మనం ఇంప్లిమెంట్ చేయలేమని తెలిస్తే అటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయకూడదనేటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ విషయాలు చాలా వాటిల్లో నిజమైంది. ఈ మధ్య జరుగుతున్నటువంటి ఈ కాంట్రవర్సీలో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన నెయ్యి కల్తీ గురించి సాక్షాత్తు సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది, దేవుణ్ణి రాజకీయాల కోసం వాడొద్దు అని చెప్పేసి అని. సాక్షాత్తు అప్పటి టీటీడీ ఈవో శ్యామల్ బాబు గారు ఏం చెప్పారంటే, కల్ ఈ తిరుపతి నెయ్యిలో ఫ్యాట్, అనిమల్ ఫ్యాట్ కలవలేదని క్లియర్గా ఆయన చెప్పాడు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు వీటిని వాడుకొని రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తాడు. ఒకసారి సాక్షాత్ అసెంబ్లీలోనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎల్లంపల్లి ప్రాజెక్టు గురించి ఆయన్ని అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారు ఎక్స్పోజ్ చేశారు. దానికి సమాధానంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ, అవును మేము తప్పులు చెప్తుంటాము, వాటిని కవరప్ చేసుకోవాల్సిన బాధ్యత మీది, సమర్థించుకోవాల్సిన బాధ్యత మీది అని చెప్పేసి అని సాక్షాత్ అసెంబ్లీకి చెప్పింది రికార్డుగా ఉంది. ఈ తిరుమల దేవస్థానం కల్తీ విషయం కూడా అదే, అలాగే కల్తీ నెయ్యి, అలాగే కల్తీ మద్యం విషయంలో కూడా జరిగిన వాస్తవం ఏంటి? సాక్షాత్ టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన క్యాండిడేట్ కుంభక్కయ్యి ఈ నకిలీ మద్యం తయారు చేసినాడని చెప్పేసి అని తెలిసి కూడా దాన్ని ఆ ప్రతిపక్షం మీద దిగినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుల మీద తోయడానికి చేశాడు. ఏ రాజకీయ వేత్త అయినా కూడా, ఏ ఇలాంటి అక్రమ వ్యాపారం చేసేవారైనా కూడా, పర్టికులర్లీ అక్రమ వ్యాపారాలు చేసేవాళ్ళు అధికారంలో ఉన్న రాజకీయ నాయకుతో డీల్ కుదుర్చుకుంటారా, లేదా ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులతో డీల్ కుదుర్చుకుంటారా? ఏమి సంబంధం లేని జోగి రమేష్ గారిని ఇరికించి సంబంధం ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ని పూర్తిగా ఇగ్నోర్ చేసి రాజకీయం చేస్తున్నాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే మళ్ళీ ఎలక్షన్లలో గెలవలేమని ఆయనకు తెలుసు, కానీ ఇలాంటి మాయమాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి ప్రతిపక్షం మీద చెడ్డపేరు తీసుకురావాలనేది ఆయన ఉద్దేశం. తర్వాత విషయానికి వస్తే, అలాగే ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడల్లో ప్రైవేటైజ్ చేయడానికి ఆయన పన్నిన కుట్ర ఏంటంటే, గవర్నమెంట్ కాలేజీలు నడిపిస్తే దానికి కావాల్సిన ఐదు వేల కోట్లు, దాన్ని సమకూర్చడం పెద్ద కష్టమేం కాదు. కానీ ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజీని తనకు చెందినటువంటి వ్యక్తులకే అప్పచెప్పాలనేటువంటి ఉద్దేశంతో వాటిని అప్పచెప్పేదానికి పీపీపీ మోడల్ అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు. Simple common sense. ఏ ప్రైవేట్ కాలేజీలో అయినా కూడా వచ్చేటువంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుందా? అదే ప్రభుత్వం మెడికల్ కాలేజీలో ఉండేటువంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుందా? అలాగే ఏ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఫీజు అందుబాటులో ఉంటుందా? ప్రభుత్వం నడిపేటువంటి మెడికల్ కాలేజీలో ఫీజు ఫీజు అందుబాటులో ఉంటుందా? ఇవన్నీ తెలిసి కూడా పీపీపీ మోడల్ ప్రజల మీద బర్డెన్ పడదు అని మాయమాటలు చెప్పి తన చుట్టూ ఉన్నటువంటి పచ్చ మీడియాతో ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి తిరిగి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తాడు. అలాగే అమరావతి ఇప్పటికే యాభై వేల ఎకరాలు తీసుకుని వాటిని ఇంప్లిమెంట్ చేయలేమని తెలుసు ఆయనకి, ఆ క్యాపిటల్ తీసుకురావాలని తెలుసు. కానీ మళ్ళీ ఒక యాభై వేల ఎకరాలు రెండు మూడు ఫేజుల్లో అని చెప్పేసి అని ప్రయత్నం చేస్తూ మళ్ళీ అధికారంలోకి వస్తేనే ఇది ఇంప్లిమెంట్ చేస్తాను అని ప్రజలను బ్లాక్మెయిల్ చేసేటువంటి టాక్టిక్స్ ఇవి. నిజంగా ఆయన చిత్తశుద్ధి ఉండదు. అలాంటి చంద్రబాబు నాయుడిని నమ్మడానికి వీల్లేదు. ప్రజలు ఆయన గురించి తెలుసుకొని ఆయన్ని ఎక్కడ ఉంచాలనో అక్కడ ఉంచితే ప్రజలందరికీ మంచిది. Thank you.